PMC ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు doctor Darbhasayanam Srinivasacharyulu, retired professor, MD Ayurveda, Hyderabad. ఈరోజు ముఖ్యంగా ఆహార విధి నియమాల గురించి కానివ్వండి, మనం తీసుకునేటువంటి ఆహారం లోపల ఎలాంటి ఆహారం తీసుకుంటే శరీరానికి సంతోషాన్ని ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది, అదేవిధంగా ఆరోగ్యాన్ని ఇస్తుందో కూడా తెలుసుకుందాం. చాలా వరకు కూడా ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే ఆహారం తీసుకునే విధానం లోపల చాలామంది కూడా రకరకాల అభిప్రాయాలు ఉండి ఉండవచ్చు. అది శాకాహారమా లేదా మాంసాహారమా, ఈ రెండింటి మధ్యలో ఎప్పుడు కూడా మనకు వివేచన జరుగుతుంది. మన దృష్టి కూడా దేని వైపు మళ్ళితే మన దృష్టి అదే విధంగా ఉంటుంది. చాలామంది కూడా ఒక అభిప్రాయం ఉండి ఉంటుంది. తీసుకునే ఆహారాన్ని బట్టి కూడా మనం శరీరం యొక్క నడవడిక కానివ్వండి, శరీరంలో జరిగే మార్పులు కూడా చాలా సంభవించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనదైనటువంటి ఈ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవటానికి, ఆనందమయంగా ఉంచుకోవటానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తుంటాం. ఉదయం లేచినది మొదలు రాత్రి పడుకునేంత వరకు కూడా మనదైనటువంటి ఈ శరీరాన్ని ఎలా జాగ్రత్తగా ఉంచుకోవాలి, వ్యాధుల బారిన పడకుండా ఎలా కాపాడుకోవాలనేది చాలామంది కూడా మేము ప్రతిసారి చెప్తూనే ఉంటాం. యద్భావం తద్భవతి అన్నట్టు మనం తీసుకునే ఆహారం కూడా మన యొక్క ఆలోచనని, అలాగే మన నడవడికను, మనం మాట్లాడే విధానాన్ని కూడా తెలుపుతుందంటారు. ఆయుర్వేద పరంగా చూసినట్లయితే చాలా వరకు కూడా అష్టాంగ సంగ్రహము కానివ్వండి, అష్టాంగ హృదయము కానివ్వండి, చాలా వరకు గ్రంథాలన్నీ కూడా ఏ విధమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి, ముఖ్యంగా దోషాన్ని బట్టి కూడా ఆహారాన్ని వివేచనం చేస్తుంటారు ఆయుర్వేదం లోపల. ముఖ్యంగా మన శరీరం లోపల 3 దోషాలు, 3 మలాలు, సప్త ధాతువులు, ఇవన్నీ కూడుకున్నటువంటి శరీరం అనేది. చతుర్వింశతి తత్వ పురుష అంటారు ఆయుర్వేదంలో. బ్రాహ్మ్యే ముహూర్తే ఉత్తిష్టే స్వస్థాశ్యమాయుష్య అంటుంది ఆయుర్వేదం. ఎందుకంటే బ్రాహ్మ్య ముహూర్త కాలంలో లేచినట్లయితే చాలా వరకు కూడా ఆరోగ్యవంతులుగా ఉంటారని, ముఖ్యంగా బ్రాహ్మ్య ముహూర్త కాలాన్ని తీసుకున్నట్లయితే 4:30 నుంచి 5:30 గంటల టైం అంటారు. ఆ సమయం లోపల కూడా మన ఆలోచనలు సాత్వికమైనటువంటి ఆలోచనలు ఉంటాయని, సాత్వికమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటుందని, ప్రపంచమంతా కూడా నిద్ర లేకుండా అప్పుడప్పుడే నెమ్మది నెమ్మదిగా వాతావరణానికి నెమ్మదిగా వస్తున్నట్లుగా తోస్తుంది. అందుకనే దానికి సాత్విక స్వభావంగా చెప్తారు. ఎప్పుడు ప్రాతకాల సమయం కంటే ముందు దానిని మనకు సాత్విక స్వభావంగా చెప్తుంటారు. తర్వాత తర్వాత లేచిన మొదలు కాలకృత్యాలు తీసుకోవటము, దంతధావనం చేయటము, స్నానం ఆచరించడము, భోజనానంతరం చేయటము, ఇలాంటి రకరకాల కార్యక్రమాలతోటి మన యొక్క దినచర్య ప్రారంభమవుతుంది.
ఆయుర్వేదంలో తెలుసుకునేటువంటి ముఖ్యమైనటువంటి మూడండి. దినచర్య ఒకటి, ఋతుచర్య ఒకటి, అండ్ స్వస్థ వృత్త నియమాలు. ఇవి మూడు చాలా చాలా ఇంపార్టెంట్. దినచర్య అనేది ప్రతి ఒక్కరూ కూడా ఆచరించినట్లయితే మన శరీరము ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండటానికి సహకరిస్తుంది మన దేహం. శరీరానికి కూడా సింపుల్ కొటేషన్ చెప్తారు, అలాగే దేహానికి కూడా సింపుల్ కొటేషన్ చెప్తారు ఆయుర్వేదం. క్షీర్యతే ఇతి శరీరం అంటుంది ఆయుర్వేదం. అంటే ప్రతిక్షణం కూడా క్షీణించిపోతున్నటువంటి ఈ శరీరానికి దీహ్యతే వర్ధతే ఇతి దేహం అంటే ఎప్పటికప్పుడు కూడా మనం ఈ దేహాన్ని డెవలప్మెంట్ చేసుకోవడానికి, ఈ శరీరాన్ని పోషణ చేయటానికి పోషకాంశాలు కలిగినటువంటి ఆహారం తీసుకోమంటుంది ఆయుర్వేదం. ఎందుకంటే శరీరం ఎప్పుడు కూడా డెవలప్మెంట్ జరగాలి. శరీరం క్షీణించిపోకుండా చూసుకోవాలంటే ఈ శరీరం లోపల ఏదో ఒకటి వేస్తూ పోవాలి. అంటే ఆహారానికి సంబంధించినటువంటి పదార్థాలు. ఈ ఆహారానికి సంబంధించిన పదార్థాలను కూడా డివైడ్ చేస్తూ ఉంటారు మనం. ఆ డివైడ్ చేసే దాంట్లోనే శాకాహారమా మాంసాహారమా. చాలా వరకు కూడా మేము చెప్తూనే ఉంటాం అందరికీ, ఏదో శాకాహారంలో పోషకాంశాలు లేకుంటే విటమిన్స్, మాంసకృత్తులు, క్రొవ్వు పదార్థాలు తక్కువ ఉంటాయి, మాంసాహారంలో ఎక్కువ ఉంటాయని కానే కాదండి. ప్రతి దాంట్లో కూడా మన బాడీకి కావలసినటువంటి న్యూట్రిషనల్ వాల్యూస్ కలిగినటువంటి పదార్థాలు ప్రతి పదార్థాల్లో ఉంటాయి. న్యాచురల్గా వచ్చేటువంటి పదార్థాల లోపల ఇప్పుడు చాలామంది వాళ్ళే చెప్తున్నారు, ఈవెన్ నాన్ వెజ్ తినే వాళ్ళు కూడా చెప్తున్నారు. చాలామంది నాన్ వెజ్ ఎంతో కాలం తింటున్నామండి, ఇప్పుడు హ్యాపీగా ఉంది, బంద్ చేసి Vegetarian తీసుకుంటున్నామని. ఎందుకంటే స్వభావం మారిపోవచ్చు, నడవడిక మారిపోవచ్చు, ఆలోచన విధానం కూడా పెంపొందించుకోవచ్చు. ముఖ్యంగా మనసుకు సంబంధించిన విషయాలు తీసుకున్నట్లయితే సాత్వికమైనటువంటి ఆహారం తీసుకుంటే సాత్విక ఆలోచనలు ఉంటాయి, మనసు ప్రశాంతతగా ఉంటుంది, జ్ఞానాన్ని కూడా పెంపొందించటానికి ఎంతో అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా న్యాచురల్ ఫినామినా, ప్రకృతి సిద్ధంగా లభించేటువంటి ఆహారము చాలా వరకు కూడా సాత్వికమైనటువంటి ఆహారము, Vegetarian ఫుడ్. ఎప్పుడైనా భూమి నుంచి ఉత్పత్తి అయ్యేటువంటి పదార్థాలన్నీ కూడా వాటి కొద్దో గొప్ప ప్రాణాన్ని కలిగి ఉంటాయి. అవన్నీ కూడా ఏ హర్బ్స్ తీసుకోండి, ఏ ప్లాంట్స్ తీసుకోండి, మెడిసినల్ వాల్యూ కలిగిన ప్లాంట్సే కావచ్చు, ఫుడ్ వాల్యూస్ కలిగినటువంటి ప్లాంట్సే కావచ్చు, ఏవి తీసుకున్నా కొద్దో గొప్ప వాటికి లివింగ్ ఆర్గానిజమ్స్ను కలిగి ఉంటాయి కాబట్టి మన శరీరానికి పోషణనిస్తాయి. అదే మాంసాహారం వైపు వెళ్ళామనుకోండి, చంపి తింటున్నాం వాటిని మనం. అట్లని క్రిటిసిజం కానే కాదు. ఎందుకంటే చాలా వరకు కూడా గ్రంథాల్లో చూసుకున్నట్లయితే ఈవెన్ భగవద్గీత గ్రంథాల్లో కానివ్వండి, అలాగే ఆయుర్వేదిక్ సంబంధించినటువంటి గ్రంథాలు ఉంటాయి. అష్టాంగ హృదయం ఇందాక చెప్పుకున్నాం, అష్టాంగ సంగ్రహం చెప్పుకున్నాం, స్వస్థవృత్తం ఉంటుంది, చరక, సుశ్రుత, వాగ్భటాది గ్రంథాలు కూడా చాలా వరకు కూడా మనం తీసుకునేటువంటి ఆహారం ఎలా ఉండాలి, ఆహారం లోపల ఏ ఏ నియమాలు పాటించాలి, భోజనానంతరం ఎలాంటి పదార్థాలు తీసుకోవాలి, భోజనానికి ముందు ఎలాంటి పదార్థాలు తీసుకోవాలి, భోజనం మధ్యలో ఎలాంటి పదార్థాలు తీసుకోవాలో కూడా చాలా క్షుణ్ణంగా విశ్లేషణాత్మకంగా చెప్పింది ఆయుర్వేదం.
అందుకనే మన ఛానల్ వాళ్ళకి, మన PMC ప్రేక్షకులకు అందరికీ కూడా ఆహారం గురించి ముఖ్యంగా తెలియాలి. ఆహారంలో ఎలాంటి నియమాలు పొందుపరిచారు, ఎలాంటి ఆహారం తీసుకుంటే మనం శరీరం ఆరోగ్యంగా ఉంటుంది అనే దాని మీదే మనము ఈరోజు చేయటం జరుగుతుంది. సాత్వికమైనటువంటి ఆహారం అందరికీ తెలుసు. భగవద్గీత లోపల చూసినట్లయితే చాప్టర్స్లో చూసిన 17th chapter కానివ్వండి, అది అష్టాంగ హృదయంలో చూస్తే 6th chapter కానివ్వండి, ఎస్పెషల్లీ ఆహార నియమాల గురించి చెప్తారు. అంటే సాత్విక ఆహారం ఎలా ఉండాలి, రాజసాహారం ఎలా ఉండాలి, తామసగుణమైనటువంటి ఆహారం ఎలా ఉండాలి. ఇదే కాకుండా ఆయుర్వేదంలో చూసినట్లయితే స్పష్టంగా దోషానుసారంగా కూడా ఆహారం ఎలా తీసుకోవాలో చెప్తాం. అంటే వాత ప్రకృతికి సంబంధించిన వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, పిత్త ప్రకృతికి సంబంధించిన వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకుంటే బాగుంటారు, అలాగే కఫ ప్రకృతి, ఈ మూడిటి మీదనే మొత్తం వ్యాధులన్నీ కూడా మనం వివేచన చేయవచ్చు. అలాగే నాడీ పరీక్ష చేస్తుంటాం మా దగ్గరకు వచ్చే పేషెంట్లను. ఆ నాడీ కూడా వాత ప్రకృత, పిత్త ప్రకృత, కఫ ప్రకృత. ప్రతి పేషెంట్కు కూడా మేము మందులతో తప్పనిసరిగా ఎలాంటి ఆహారం తీసుకోవాలని కూడా రాస్తుంటాం. వాటిని పథ్యాపథ్యములు అంటారు ఆయుర్వేదం లోపల. అంటే పథ్యాపథ్యములు అంటే ఏ ఆహారం తీసుకుంటే శరీరానికి హాయిగా ఉంటుంది, ఏ ఆహారం తీసుకుంటే శరీరానికి హాని చేస్తుంది. ఇటు హాయి కావాలా, ఒకవైపు హాని కావాలా, మనమే వివేచన చేసుకోవచ్చు. మన ఆరోగ్యం మన చేతిలో ఉందని మాత్రం మర్చిపోకండి. ప్రతిసారి కూడా మనం ప్రతి పేషెంట్ కూడా ఎడ్యుకేట్ చేయడానికి ప్రతి దాంట్లో కూడా మేము మందులతో పాటుగా కొన్ని నియమాలు రాస్తాము. కేవలం మందులే సరిపోవు, తీసుకునే ఆహారం కూడా చాలా చాలా ముఖ్యమని కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించవలసినవి ఏంటిదంటే, సమతుల్యమైనటువంటి ఆహారాన్ని కనుక తీసుకున్నట్లయితే దాన్ని బ్యాలెన్స్డ్ డైట్ అంటాం. సమతుల్యంగా ఉంటుంది. శరీరంలో ఉన్నటువంటి దోషాలైనటువంటి వాతపిత్త కఫాలే కానివ్వండి, రస రక్త మాంసం మేదో అస్థి మజ్జ శుక్ర అయినటువంటి సప్త ధాతువులే కానివ్వండి, మలాలైనటువంటి మూత్రము, పురీషము, స్వేదము, ఇవన్నీ కూడా సమతుల్యంగా ఉండాలంటే తీసుకునే ఆహారం చాలా ముఖ్యం. మన ఆరోగ్యం మన చేతుల్లో ఉందని మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరికి ప్రతి ఎపిసోడ్లో మేము చెప్తూనే ఉంటాం, ఏదైనా వ్యాధి వచ్చిందంటే దానికి ప్రత్యక్షమైనటువంటి కారణము మనమే, అది మర్చిపోవద్దు. ఎందుకంటే మనం చేసేటువంటి పనుల వల్లనే మనకు వస్తుంటాయి వ్యాధులు. దయచేసి ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఒకప్పుడు ఏంటంటే శారీరక వ్యాధులు వచ్చేటి అండి. ప్రస్తుత పరిస్థితి లోపల శారీరక వ్యాధుల కంటే మానసిక వ్యాధులు ఎక్కువైపోతున్నాయి. ఒకప్పుడు ఫిజియలాజికల్, ప్యాథలాజికల్ కేసెస్ చాలా ఉండేటి, but nowadays psychological disorders, not only psychological, psychosomatic disorders. చాలామంది ఒకప్పుడు ఒక ప్రావెర్బ్ ఉండేది, మానసిక వ్యాధికి మందు లేదు అని. అది నవడేస్ మాత్రం తప్పండి. మానసిక వ్యాధులకు చాలా వరకు కూడా ప్రశాంతతనిచ్చేటువంటి రకరకాల ఉపాయాలు చాలా ఉన్నాయి. మందులే ముఖ్యం కాదంటున్నాం కదా. మన శరీరం యొక్క నిర్మాణం కూడా నాకు తెలిసి శాకాహారకు ప్రాధాన్యతనిచ్చేటటువంటి అవయవాలే మన దాంట్లో ఎక్కువగా ఉంటాయి. ఎస్పెషల్లీ దంతాలను తీసుకున్నట్లయితే అవన్నీ కూడా రుబ్బింగ్, అవన్నీ కూడా ఎప్పటికప్పుడు కూడా రుబ్బింగ్ చేసేసి నమిలి మింగి బాగా ఫ్రెష్గా చేసేటువంటి దంతాలు ఉంటాయి. అలాగే కొన్ని ఇప్పుడు జంతువులు ఉన్నాయనుకోండి, వాటిని కార్నివోరస్, వాటికి కూరలు ఉంటాయి. వాటిని మాంసాలను ఏదైనా జంతువులను పట్టుకొని చీల్చి చెండాడి వాటి మాంసాన్ని తినేటువంటి గుణాలు వాటికి ఉంటాయి. అలాగే మన జీర్ణ వ్యవస్థను చూసుకున్నట్లయితే మన శరీరం కంటే కూడా 10 times length ఎక్కువగా ఉంటుంది జీర్ణ వ్యవస్థ. అంతటి నిర్మాణం కలిగినటువంటి ఈ శరీరాన్ని, భగవంతుడు మనకిచ్చినటువంటి ఈ శరీరాన్ని ఆరోగ్యవంతంగా ఉంచుకోవడానికి మనం ఏం చేయాలి? కొద్ది గొప్ప ప్రతి ఒక్కరూ కూడా దీని మీద శ్రద్ధ పెట్టండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మన శరీరము మనకు కొన్ని సిగ్నల్స్ ఇస్తుంది, కొన్ని సంకేతాలను తెలియజేస్తుంది. ఈ ఆహారం తినకు, తిన్నట్లయితే ఈ ప్రాబ్లం వస్తుంది, ఈ పని చేయకు, చేసినట్లయితే ఈ ప్రాబ్లంలో పడతావు, ఆ చోటికి వెళ్ళకు, అక్కడికి వెళ్ళినట్లయితే నీకు ఏదైనా ఒకటి కాంప్లికేషన్ రావడానికి అవకాశం ఉంటుందని కొన్ని సిగ్నల్స్ ఇస్తుంది. దయచేసి పాటించండి అవన్నీ కూడా. ఎందుకంటే శరీరం లోపల రకరకాల నర్వ్ సిస్టమ్ ఉంటుంది. అంటే సిస్టమ్స్ అన్నీ సిస్టమిక్ వైజ్గా తీసుకుంటే నర్వస్ సిస్టమా, మస్కులర్ సిస్టమా, స్కెల్టల్ సిస్టమా, అన్ని సిస్టమ్స్, డైజెస్టివ్ సిస్టమ్ కానీ, ఎక్స్క్రిటరీ సిస్టమ్స్ కానీ, ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి నిర్మాణాన్ని కలిగినటువంటి శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవటానికి, ఆనందమయంగా ఉంచుకోవటానికి ఎప్పటికప్పుడు కూడా క్షుణ్ణంగా ఆహార నియమాలు పాటించే విధానాలు తెలుసుకోవటానికి కూడా అందరం ప్రయత్నం చేయాలి. అంటే ఆహారం అనగానే ఒక లిమిటేషన్ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. తీసుకునే పదార్థాలను కూడా వివేచన చేస్తారు ఆయుర్వేదంలో. ఇప్పుడు షడ్రసోపేతమైనటువంటి ఆహారాన్ని తీసుకో ఉంటారు, పంచభక్ష పరమాన్నాలు తీసుకోవాలంటారు. ఇవన్నీ కూడా ఆషామాషిగా పెట్టినవి కాదండి, ఒక పద్ధతి ప్రకారంగా పెడతారు. మన వాళ్ళు ఏది చేసినా సరే ఒక సనాతనమైనటువంటి ధర్మంలో ఉన్నాము. సనాతనమైనటువంటి ధర్మం లోపల రకరకాల ప్రవృత్తులు ఉంటాయి, రకరకాల నివృత్తులు ఉంటాయి, రకరకాల మనుషులు ఉంటారు, రకరకాల జీవన విధానం ఉంటుంది. అయినా సరే ఒక సిస్టమిక్ వే ఆఫ్ లైఫ్ ఎవరైతే లీడ్ చేస్తూ పోతుంటారో వాడికి ఎలాంటి మందులు అవసరం లేదు. ప్రతి ఒక్కరికి చెప్తుంటాం మేము, టైం ప్రకారంగా భోజనం చేయండి. అంటే మార్నింగ్ టిఫిన్ 9 లోపు తీసుకోవాలి, లంచ్ అనేది బిట్వీన్ 1 to 2 మధ్యలో, అలాగే డిన్నర్ 9 లోపు. ఇవి ఆహారం తీసుకునే పద్ధతి. ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అయితే పర్లేదు, కానీ హవర్స్ టుగెదర్ ప్రొలాంగ్ అయిందనుకోండి డిజార్డర్ స్టార్ట్. అలాగే ముఖ్యమైనది మరొకటి, 6 నుంచి 7 గంటలు నిద్రపోవాలి. చాలామంది ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. మేము ప్రతిరోజు ఎంతోమందిని పేషెంట్లను చూస్తుంటాము. రెండే రెండు మెయిన్ కంప్లైంట్స్ చెప్తుంటారు. నెంబర్ 1 మలబద్ధత, నెంబర్ 2 అనిద్ర. ఈ రెండు కూడా మోస్ట్ కాంప్లికేటెడ్ థింగ్స్. ఇవి ఎందుకు ఏర్పడ్డాయంటే మనమే కారణం.
నవడేస్ చూస్తున్నాం, నిద్ర అనేది ఒక టైం లేకుండా అయిపోయిందండి. Hours together seeing of the mobile phones, chatting, mobiles కానీ ఏది వచ్చినా సరే మనం అడ్వాంటేజెస్గా కొన్ని తీసుకోండి దయచేసి. మనకి ఇంపార్టెన్స్ చాలా ఉంటుంటాయి. అవి సైంటిఫిక్ సంబంధించినవి కావచ్చు, రకరకాల ప్రోగ్రామ్స్. ఈ మధ్యలో చాలామందికి Health మీద అవేర్నెస్ పెరిగింది, చాలా ఆనందం. అంతేకాకుండా శరీరంలో ఉన్నటువంటి సిస్టమ్స్ అన్నీ కూడా, డైజెస్టివ్ సిస్టమ్ కావచ్చు, ఎక్స్క్రిటరీ సిస్టమ్ కావచ్చు, సర్క్యులేటరీ సిస్టమ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా బ్యాలెన్స్డ్గా ఉండాలంటే ఎలాంటి ఆహారం తీసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటామో కూడా తెలుసుకోవాలి. శరీరం లోపల త్రిదోషమయమైనటువంటి శరీరం లోపల వాతము, పిత్తము, కఫము ఉంటుంది. వాత ప్రకృతిని తీసుకుంటే తత్ర రూక్షో లఘుశీత కరసూక్ష్మో చలవానిలహ అంటే వాత ప్రకృతి లక్షణాలు చెప్తారు ఆయుర్వేదం లోపల. అంటే వాత ప్రకృతి లక్షణాలు గల వ్యక్తి ఆహారాన్ని ఎలాంటి ఆహారం తీసుకుంటే కూడా అతనికి సమతుల్యంగా ఉంటుంది, ఈజీగా డైజెస్ట్ అవుతుందో కూడా తెలుసుకోవచ్చు మనం. అలాగే పిత్త ప్రకృతి లక్షణాలు గల వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, అలాగే కఫ ప్రకృతి వాళ్ళు కూడా ఎలాంటి ఆహారం తీసుకోవాలి కూడా ఆయుర్వేదంలో చక్కగా వివరించబడుతుంది. ముఖ్యంగా ఆయుర్వేదంలో చూసుకున్నట్లయితే అష్టాంగ హృదయము సూత్రస్థానం అనేటువంటి సబ్జెక్ట్ లోపల చాప్టర్స్ వైజ్గా కూడా ఒక్కొక్క చాప్టరు ఒక్కొక్క దాని గురించి కూడా విపులంగా విశదీకరించి చెప్పబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ దినచర్య ఉందనుకోండి, దినచర్య గురించి చాలా వరకు కూడా ఒక చాప్టరే చెప్తారు దినచర్య గురించి. ప్రతిదీ కూడా ఒక సిస్టమేటిక్గా చెప్తుంది ఆయుర్వేదం లోపల. అలాగే భోజనం చేసేటప్పుడు కూడా ఎలా చేయాలో కూడా చెప్తుంది. అంటే ఆసనం వేసుకొని ఎలా కూర్చోవాలి. ఇప్పుడంటేనేమో డైనింగ్ టేబుల్స్ రకరకాల పద్ధతులు వచ్చాయి. మీరు ఇంట్లో ఎన్ని డైనింగ్ టేబుల్ పెట్టుకున్నా సరే మళ్ళీ కొంతమంది కూర్చొనే భోజనం చేసేటువంటి పద్ధతులు ఈ రోజు వరకు కూడా జరుగుతుందని చాలా ఉదాహరణలు ఉన్నాయి. అలాంటి వారిని ఒక్కసారి కనుక మనము ప్రశ్నలు అడిగితే ఎంత ఆరోగ్యంగా ఉంటారోనండి. ఎందుకంటే ఒక కూర్చున్న 10 నిమిషాలైనా హ్యాపీగా మనకు శరీరంలో ఉన్నటువంటి కాళ్ళు, చేతులు, మనసు, ఇంద్రియాలు చాలా ప్రసన్నంగా, అంతేకాకుండా ఒక పద్ధతిలో కూర్చుంటాము. కూర్చున్నప్పుడు కూడా వాళ్ళకి ఎలాంటి పెయిన్స్, ఈ మధ్యలో ఏం చేస్తున్నాము, 25 ఏళ్ళు కాదు 15 ఏళ్ళ నుంచే మోకాళ్ళ నొప్పులు స్టార్ట్. ఒకప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఒక ఏజ్ ఉండేది, అంటే 50 క్రాస్ అయితే మోకాళ్ళ నొప్పులు కానివ్వండి, బీపీ కానివ్వండి, షుగర్ కానీ ఇట్లాంటివి వచ్చేది. ఇప్పుడు అట్లాంటివి కాదు, 15 ఏళ్ళ నుంచే మొదలు. వీటన్నిటికీ కారణము లైఫ్ స్టైల్ డిజార్డర్స్. ఈ మధ్యలో మనం చూస్తున్నాం, గత 6 మాసాల నుంచి కూడా ఒక భయంకరమైనటువంటి వైరస్ తోటి అందరం బాధపడుతున్నాం. చాలామంది తెలిసో తెలియకో ప్రతి ఇళ్లలో కూడా ఆయుర్వేదాన్ని ఆచరించే వాళ్ళు కూడా ఎక్కువైపోతున్నారు. ఎస్పెషల్లీ ఆహార నియమాలు చాలా పాటిస్తున్నారు. శుచి శుభ్రత ఇప్పుడు అంటున్నారు. సనాతన ధర్మమే కానివ్వండి, ఆయుర్వేద వైద్యమే కానివ్వండి, ఎప్పుడో చెప్పింది ఎలా శుభ్రంగా ఉండాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, బయట తీసుకోవాల్సిన పదార్థాలు ఏంటిది, తీసుకోకూడని పదార్థాలు ఏంటిది, ఏ విధంగా ఆహారాన్ని వండుకొని తినాలి, ఏ విధమైనటువంటి ఆహారం వండుకొని తినకూడదు, ఇవన్నీ చెప్తుంది.
ఒక స్పెషల్ చాప్టర్ ఉంటుందండి, విరుద్ధాహార సేవనము. అంటే కొన్ని పదార్థాన్ని కొన్ని పదార్థాలతో కలిపి తీసుకోకూడదు. ననక్తం దదిపుంజి నచాప్యం ఘృత శర్కరం అంటే రాత్రిపూట పెరుగు తినకూడదని చెప్పింది శాస్త్రం. అయినా రాత్రే తింటాం మనం. ఘృతము శర్కరను ఈక్వల్ పార్ట్స్ కలిపి తీసుకోకూడదు, అయినా స్వీట్స్ తింటూనే ఉంటాం. చాలామంది అరటి పండును పెరుగులో కలుపుకొని తీసుకుంటుంటారు, అది వీర్య విరుద్ధము. అంటే వీర్య విరుద్ధం ఉంటుంది, విపాక విరుద్ధం ఉంటుంది, రసవీర్య విపాక విరుద్ధం ఉంటుంది. ఇలా ఒకదానితో ఒకటి ఇన్కాంపటబిలిటీ ఆఫ్ the diet అంటాం. అంటే కొన్ని రకాల పదార్థాలను కొన్ని రకాల పదార్థాలతో కలిపి తీసుకుంటే వచ్చేటువంటి కాంప్లికేషన్స్ గురించి కూడా ఒక స్పెషల్ చాప్టర్ చెప్తుంది. అలా ఇలాంటి నియమాలు చాలా ఉంటాయి ఆయుర్వేదం లోపల. అంతేకాకుండా ఆహార నియమాలు, మనం చెప్పే చాప్టర్స్ అన్నీ ఆహారం గురించి. సాత్వికమైనటువంటి ఆహారం తీసుకుంటే సాత్విక గుణాలు అబ్బుతాయి మనకు ఎప్పుడు కూడా. సాత్వికమైనటువంటి గుణాలు అందరికీ తెలుసు ఎలా ఉంటారో వాళ్ళు వ్యక్తులు కూడా. ప్రసన్నాత్మేంద్రియ మనః స్వస్థ ఇచ్చ విధీయతే అంటే ఆత్మ కానీ ప్రసన్నంగా ఉంటుంది, ఇంద్రియాలన్నీ కూడా కంట్రోల్లో ఉంటాయి. ఎంతమంది వాడిని ఎంత ఎరోగేట్ చేసినా ఎంత ఇరిటేట్ చేసినా అస్సలే ఇరిటేట్ కాని పరిస్థితి. అంటే అది బై బర్త్ నుంచి వస్తుంది స్వభావం అనేటువంటిది. అంతేకాకుండా ఆయుర్వేదంలో ఏం చెప్తారంటే దోషభూయిష్టంగా ప్రకృతి ఉందనుకోండి, వాత ప్రకృత, పిత్త ప్రకృత, కఫ ప్రకృత, అది బై బర్త్ నుంచి. వాత ప్రకృతి గల లక్షణాలు గల వ్యక్తి అంటిల్ డెత్ వరకు కూడా అలాగే ఉంటాడండి. ఈ మధ్యకాలం లోపల CCMB మన హైదరాబాద్లో ఉంది, సెల్యులార్ మాలిక్యులర్ కంట్రోల్ది ఒక పేద బోర్డు, కేవలం ఈ త్రిదోషాల మీద 5 years research చేశారండి. ఎప్పుడో 5000 years back చెప్పినటువంటి మన మహర్షులు చరక, సుశ్రుత, వాగ్భటాదులు శరీర ప్రకృతిని ఎప్పుడో చెప్పారు. వాత ప్రకృతి లక్షణాలు గల వ్యక్తికి ఇలాంటి క్యారెక్టర్స్ ఉంటాయి. ఆ CCMB వాళ్ళు ఒక 5 years research చేసి the greatness of Ayurveda అని వాళ్ళు ఒక పేద కొటేషన్ తయారు చేశారు. అప్పట్లో ఆ మహర్షులు చేసినటువంటిది తూచా తప్పకుండా ఏమాత్రం తేడా లేకుండా ఇప్పుడు జీనోమ్ స్టడీ చేస్తున్నారు జీన్స్ మీద. Genome studies nothing but దోష ప్రకృతి. ఆ దోష ప్రకృతిని బట్టే మనకు లక్షణాలు ఏర్పడుతుంటాయి. తీసుకునే ఆహార పదార్థాన్ని బట్టి కూడా మనం ఎప్పుడు కూడా మన లక్షణాలు అట్లాగే ఉంటాయి. యద్భావం తద్భవతి అనుకున్నాం కదా, మనం ఎలా నడిస్తే అలా వస్తుంది మన బాడీ కూడా. అందుకని వాత ప్రకృతి గల వాళ్ళకు ఎలాంటి ఆహారం తీసుకోవాలంటే మొత్తము మనం టేస్టెస్ తీసుకుంటే షడ్రసాలు అంటుంటాం. మధురామ్ల లవణ కటుతిక్త కషాయాస్, మధురము, ఆమ్లము, లవణము, కటు, తిక్త, కషాయము, మొత్తము పదార్థాలన్నిటి కూడా ఈ ఆరుటి మీదనే డిపెండ్ అయి ఉంటాయి. బాగా ముఖ్యమైనటువంటిది మనకు అవయవం ఉందంటే టంగ్, నాలుక. ఈ నాలుకను చూసారా, చాలా చాలా చెడ్డది నాలుక. ఒక విధంగా మంచిదనాల్లో చెడ్డదనాల్లో మనకే తెలుస్తుంది. ఎందుకంటే టేస్ట్ బర్డ్స్ ఉంటాయి నాలుక మీద.
అంటే టిప్ ఆఫ్ the tongue అంటాం, మిడిల్ ఆఫ్ the tongue అంటాం, అలాగే ఎండ్ ఆఫ్ the tongue. మూడిటి లోపల మూడు రకాలైనటువంటి రసగ్రంథులు ఉంటాయి, టేస్ట్ బర్డ్స్. ఆ రసగ్రంథులు చేస్తాయి టేస్ట్. అంటే వీడు తీసుకున్న ఆహారం మధురంగా ఉందా, లేకుంటే తీసుకున్న ఆహారము పుల్లగా ఉందా, చేదుగా ఉందా, కటు ఉందా, తిక్తంగా ఉందా, ఈ టేస్ట్ బడ్స్ని బట్టి టేస్ట్ చెప్తారు. అలాగే వాత ప్రకృతి గల వాళ్ళు ఎప్పుడు కూడా మధుర, ఆమ్ల, లవణ అంటే ఈ మూడు పదార్థాలు కలిగినటువంటి ఆహారం తీసుకున్నట్లయితే అతను ఎప్పుడు కూడా ఆరోగ్యవంతుడుగా ఉంటుందని చెప్తుంది ఆయుర్వేదం. అలాగే కటుతిక్త కషాయ రసాలను తక్కువ తీసుకోవాలి. అంటే దోష ప్రకృతిని అనుసరించి కూడా మనకు వివేచన చేస్తారు. ఈ దోషాలు ఒకవైపు, అలాగే మనకు తీసుకునే ఆహార పదార్థాలు ఒకవైపు, అలాగే పంచమహాభూత తత్వమైనటువంటిది పృథ్వప్ తేజో వాయురాకాశ, మన శరీర నిర్మాణం కూడా పంచమహాభూతాత్మకమైనది. బయట ఏముంటుందో అంటే వాతావరణం లోపల ఏముంటుందో మన శరీరంలో అవే ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. పంచమహాభూతాలు బయట ఉంటే మన శరీరంలో కూడా పంచమహాభూతాలు ఉంటాయి. సర్వం ద్రవ్యం పాంచభౌతికం అస్మిన్నర్ధే అంటే ప్రతి పదార్థము కూడా పంచమహాభూత తత్వంతో కూడుకున్నదే. ఈ శరీరం కూడా పంచమహాభూతంతో కూడుకున్నది. ప్రతి పదార్థంలో కూడా పంచమహాభూతాలు ఉంటాయి. ఆయుర్వేదం క్షుణ్ణంగా ఎనాలిటికల్ స్టడీ చేసి చెప్పింది. అంటే పంచమహాభూతాలను ద్రవ్యాలను తీసుకున్నట్లయితే ప్రతి ద్రవ్యంలో కూడా పంచమహాభూతాలు ఉంటాయి. తీసుకునే ఆహార పదార్థాలు కూడా అట్లాగే ఉంటాయి. అంటే సాత్వికమైనటువంటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి చెప్పుకున్నాం మనం ఇందాకే. బుద్ధి కానీ మనస్సు కానీ చాలా ప్రసన్నంగా ఉంటుంది. అలాగే ఇంద్రియాలు కూడా కంట్రోల్ ఆఫ్ ఇంద్రియాస్ అంటాం. ఇంద్రియాలు కూడా చాలా మనస్సుగా ప్రశాంతంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా చిరాకు పడకుండా, ఏం మాట్లాడినా సరే ఇలా ముభావంగా ఉండకుండా నవ్వుతూ మాట్లాడుతూ ఎవరిని ఇరిటేట్ చేయకుండా హ్యాపీగా తనదైనటువంటి శరీరాన్ని రక్షించుకుంటూ తనదైనటువంటి జీవనాన్ని గడుపుకుంటూ సాత్వికమైనటువంటి ఆలోచనలు చేస్తాడే తప్ప వేరే ఆలోచనలకు తావివ్వడు. తాను తీసుకునే ఆహార పదార్థాలను కూడా చాలా చాలా శ్రద్ధ వహిస్తాడు. అంటే ఎప్పుడు Vegetarian ఫుడ్ తీసుకోవటము, తీసుకునే ఆహార పదార్థాలు ఎప్పటికప్పుడుగా వేడిగా ఉన్నాయి తీసుకోవటము, ఫ్రిడ్జ్కు సంబంధించిన ఐటమ్స్ అన్నిటి కూడా అవాయిడ్ చేయటము, అంటే కూల్ డ్రింక్స్ కానీ కూల్ వాటర్ కానీ స్పైసీ ఫుడ్ కానీ ఇలాంటి వాటిని దూరంగా ఉంచటము, తీసుకున్న ఆహారమైన మితాహారంగా తీసుకోవటము, మితంగా మాట్లాడటము, ఎంతవరకు పనిచేయాలో అంతవరకు చేయటము. ఎందుకంటే చాలామందికి ఈ పని గురించి వచ్చినప్పుడు ఒక టాపిక్ చెప్తుంటాం. చాలామందికి మన బ్రెయిన్ సిస్టమ్ ఎంతవరకు పనిచేయాలో అంతవరకే చేయాలండి. ఎక్స్ట్రా చేసిన అనుకోండి కాంప్లికేషన్స్. ఈ మధ్యలో మా దగ్గరికి వచ్చే పేషెంట్స్ అందరికీ కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, ఒక లిమిటేషన్ లేకుండా అయిపోతుంది. అవర్స్ టుగెదర్ వాళ్ళు కంప్యూటర్ ముందు కూర్చొని పని చేసినప్పుడు తెలియకుండా ఏమవుతుందంటే నర్వస్ సిస్టమ్ అంతా కూడా డ్యామేజ్ అవుతుంది పాపం. కొన్ని సందర్భాల్లో చూసినట్లయితే పాపం ఎస్పెషల్లీ సంతానం కోసం పాటుపడే వాళ్ళలో ఎక్కువ సాఫ్ట్వేర్ అనొద్దు కానీ, ఎందుకంటే అవర్స్ టుగెదర్ పాపం భార్యాభర్తలు జాబు ఎంప్లాయీస్ మార్నింగ్ వెళ్తారు, రాత్రి వరకు కూర్చొని కూర్చొని ఇంటికి వచ్చేసరికి అలసిపోవటం.
ఎలాంటి కోరికలు లేకుండా అలాగే జీవితాన్ని గడుపుతూ పోవటము. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సత్వమాత్మ శరీరం చ త్రయమేవ త్రిదండకం. సత్వము ఆత్మ శరీరముతో కూడుకున్నటువంటి ఈ దండం, దీనికే శరీరం అని పేరు. అందుకున్నాం కదా, దేహతే వర్ధతే ఇది దేహము. మనకిచ్చినటువంటి బాడీనండి 84,84,084 జీవరాశులు ఉన్నాయి మొత్తం ప్రపంచంలో కానివ్వండి, మొత్తం అట్మాస్ఫియర్లో అన్ని ప్రాణికోటికి సంబంధించినటువంటి జీవితాన్ని గడిపొచ్చింది ఈ శరీరం. చాలా ఉత్కృష్టమైనటువంటి శరీరం మానవ శరీరం అనేది. దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉంది. ఎవరినో నిందించడం ఎందుకు, ఎవరినో కోపటం ఎందుకు, ఎవరి దగ్గరకో వెళ్ళి మన యొక్క అనారోగ్యాన్ని ఆరోగ్యం తెచ్చుకోవటం ఎందుకు? మన ఆరోగ్యాన్ని మనం ఎలా రక్షించుకోవాలి? మన ఆరోగ్యం రక్షించబడాలంటే కేవలం ఆహారమే. ఆహారమే ఔషధంగా పనిచేస్తుంది. ఆయుర్వేదం గ్రేట్నెస్. ఆహారమే అనారోగ్యాన్ని కలిగిస్తుంది కూడా. ఇలాంటి ఆహార నియమాలు చాలా ఉన్నాయి. ఆహారాన్ని లిమిట్గా తీసుకుంటే, మితంగా తీసుకుంటే ఆరోగ్యం, అమితంగా తీసుకుంటే అనారోగ్యం. ఇలాంటి సూత్రాలు చాలా ఉంటాయండి. దయచేసి ప్రేక్షకులందరూ, PMC ప్రేక్షకులే కానీ మిగతా వాళ్ళందరికీ కూడా ఆహార నియమాలు ఎలా పాటించాలి, శరీరాన్ని ఆరోగ్యంగా ఏ విధంగా ఉంచుకోవాలి, అనారోగ్యం పాలు కాకుండా ఏ విధమైనటువంటి నియమాలు పాటిస్తే మనదైన ఈ శరీరాన్ని ఎలా రక్షించుకుంటామో చూద్దాం. నమస్కారం.